హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ సిలువ శ్రమలు లేకపోతే మన దగ్గరకు వచ్చే, లేకపోతే మన కుటుంబాలు ఈ భయంకరమైన పరిస్థితులు కూడా వెళ్తున్న ఆ సిచ్యువేషన్లో నువ్వు ఏదేదో సనగడం, గొనగడం, లేకపోతే రకరకాల ఇబ్బందులు రకరకాలుగా మాట్లాడడం కాదు, కానీ నువ్వు ఆ సిలువ వైపు ఎప్పుడైతే చూస్తావో, చాలాసార్లు మనం కూడా దొంగల్లాగా ఉంటాం కదా, చాలా సేమ్ అదే దొంగలు కదా. సిలువ కనపడినప్పుడు, మందిరం కనపడినప్పుడు ప్రార్థన అంతే. తర్వాత యథావిధంగా దొంగతనాలు, యథావిధంగా మనకు దేవునికి అయిష్టమైన కార్యాలు, విరోధమైన కార్యాలు చేస్తూ ఉంటాం. ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఆ విధంగా ఆ దొంగల్లాగా మనం ఉండొద్దు. ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా యేసుని ఎప్పుడైతే వదలకుండా నువ్వు అక్కడే ఉంటావో మన జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ప్రియదేవుడు గొప్పగా దీవెనలు, ఈ కుటుంబాన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఈ కుటుంబాన్ని దేవుడు చక్కగా కడుతాడు. అందుకే నోవహు ఏం చేశాడు? తన కుటుంబాన్ని కట్టుకున్నాడు, రక్షణ అనే ఓడను చేసుకున్నాడు అంట. అలలు ఎంత అద్భుతమైన విషయం. రక్షణ అనే ఓడను కట్టుకున్న ఆ రోజుల్లో ఓడ ఎట్లుంటుందో తెలియదు, ఎవరికి తెలియదు. కానీ దేవుడు అన్నాడు, నోవా ఒక ఓడ కట్టు అన్నాడు. వర్షం వస్తుంది, 40 రాత్రులు 40 పగళ్ళు ప్రచండ వర్షం కురిపిస్తాను, కాబట్టి ఓడ కట్టుకొని జతలు జతలుగా మీ కుటుంబం మీరు ఆ ఓడలోకి వెళ్ళండి అన్నాడు. అప్పుడు ఓడంటే తెలియదు నోవాకు, ఎట్లా కట్టాలి అని ఒక మాట కూడా నోవా అనలేదు. ప్రియదేవుని బిడ్డ, వర్షం ఏంది ఎట్లా ఉంటుంది కూడా అడగలేదు, ఏమి క్వశ్చన్ చేయకుండా దేవుడు చెప్పినట్టుగానే నోవహు ఏం చేశాడు? ఓడను కట్టాడు. దేవుడు చెప్పినట్టుగానే నోవహు ఏం చేశాడు? ఒక పెద్ద ఆర్క్ని కట్టాడు, ఓడను కట్టేశాడు. రక్షణ అనే ఓడను కట్టుకున్నాడు. ఈరోజు స్త్రీలుగా మనం కూడా మన కుటుంబ రక్షణ అనే ఓడను మనం కట్టుకోవాలి. వేరే వారు మన కుటుంబాన్ని కట్టుకోలేరు, కట్టుకోలేం. వేరే వారు వచ్చి నీ కుటుంబాన్ని కడతారా? నీ కుటుంబానికి నీవు బట్ నువ్వే నీ కుటుంబాన్ని ఏం చేయాలి? కట్టుకోవాలి. ముఖ్యంగా స్త్రీలుగా మనం మన కుటుంబాలని కట్టుకోవాలి. వేరే వారు వచ్చి నా గురించి ప్రార్థన చేస్తారు, పక్కన ఇంటి వాళ్ళు వచ్చి నా గురించి, లేకపోతే మా అక్క, మా అన్న, లేకపోతే మా చెల్లి, లేకపోతే మా అమ్మ, మా డాడీ వాళ్ళు వచ్చి నా గురించి ప్రార్థన చేస్తారు. వాళ్ళు ప్రార్థన చేస్తే నేను రక్షణ పొందు అని కాదు, నువ్వు ప్రార్థన చేయాలి.
నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేయాలి, నీ పిల్లల కోసం నువ్వు ప్రార్థన చేయాలి, నీ భర్త కోసం నువ్వే ప్రార్థన చేయాలి, నీ భార్య కోసం నీవే ప్రార్థన చేయాలి, నీ తల్లిదండ్రుల కోసం నువ్వే ప్రార్థన. కొంతమంది నిజంగా చాలా బాధాకరం ఏంటంటే, మన సంఘంలో ఇద్దరు పిల్లలు వస్తారు, యవనస్తులు. వాళ్ళు హిందువులు, యాక్చువల్గా హిందువులు. వారు ప్రతిసారి ప్రతిదానికి వస్తారు. శుక్రవారం వస్తున్నారు, కాలేజీ ఉంటే వారు రారు, కానీ మిగతా సమయంలో పిల్లలు వస్తూ ఉంటారు. వచ్చి అడుగుతుంటారు, అమ్మ అక్క మా పేరెంట్స్ గురించి ప్రార్థన చేయండి, మా పేరెంట్స్ గురించి ప్రార్థన చేయండి. వారు హిందువులు, మా ఇంట్లో మేము ఇద్దరం మాత్రమే రక్షణ పొందాం, మా ఇంట్లో నేను నా తమ్ముడు ఇద్దరమే రక్షణ పొందాం, కాబట్టి ఇద్దరే వస్తూ ఉంటాం, కాబట్టి నా తల్లిదండ్రుల గురించి ప్రార్థన చేయండి అక్క, వారు రక్షణ పొందాలి, వారి కొరకు ప్రార్థన చేయండి. నిజంగా చాలా నేను అన్నాను, మేము ప్రార్థన చేస్తాం, కరెక్టే ప్రార్థన చేస్తాం, మీరు కూడా మీ కుటుంబం కోసం ప్రార్థన చేయాలి. నువ్వు కూడా కూతురుగా, లేకపోతే నువ్వు కూతురుగా నీ తల్లిదండ్రుల కోసం నువ్వు ప్రార్థన చేయాలి అని చెప్పాను. అప్పుడు అమ్మాయిని సరే అక్క ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను అని చెప్పి ప్రార్థన చేస్తుంది. నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే, ఆమె ప్రార్థన చేసిన ఒక రోజు వాళ్ళ అమ్మను వాళ్ళ నాన్నను పిలుచుకొచ్చింది. వారు పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుని వచ్చారు. నిజంగా ఎంతో సంతోషం. ఆమె చేసిన ప్రార్థన, ఒకవేళ మేము చేసిన ప్రార్థన జవాబు వచ్చిందో వచ్చి ఉండేదో లేదో తెలియదు, కానీ ఆమె తన కుటుంబం కోసం ప్రార్థన చేసింది. ఆ కుటుంబం దేవుని సన్నిధికి వచ్చింది. ఈరోజు మనం ఏం చేయాలి? మన కుటుంబాలని కట్టుకోవాలి. ఎవరో వచ్చి కట్టాలి అంటే కాదు, చాలా కష్టం. నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం నువ్వే కట్టుకోవాలి, నువ్వే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నిజంగా ప్రియ దేవుని బిడ్డ, నేను మొట్టమొదటిగా మా ఇంట్లో నేను రక్షణ పొందాను. రక్షణ పొందాను, బాప్తిసం తీసుకున్నాను. అమ్మ వచ్చేది వెళ్ళేది, కానీ మేము యాక్చువల్గా సిఎస్ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాము. మేము అనంతపురంకి వచ్చిన తర్వాత గాస్పల్ అసెంబ్లీకి బ్రదర్ అని దానికి వెళ్ళేవాళ్ళం. అక్కడే మా జేజీ, మా నాన్నమ్మ, మా అబ్బా వీళ్ళందరూ అక్కడే, అంటే వారు అక్కడే వెళ్ళేవారు, ముందు నుంచి అక్కడికే వెళ్ళేవారు. మేము కూడా అక్కడికే వెళ్ళేవారు. అక్కడే రక్షణ పొందాను నేను. బ్రదర్ అస్సాం రక్షణ పొందాను, మారు మనసు. ఆ యూత్ మీటింగ్ వెళ్ళి ఒక సండే స్కూల్లో నేను రక్షణ పొందాను. అయితే నేను రక్షణ పొందాను. మామూలుగా వాళ్ళు వచ్చేవారు, బాప్తిసం ఇంకా అప్పుడు ఎవరు తీసుకోలేదు మా ఇంట్లో. నేను వచ్చి వెళ్ళేదాన్ని, ప్రార్థన చేసేదాన్ని, యూత్ మీటింగ్ వెళ్ళేదాన్ని. సంఘంలో జరిగే అన్ని ప్రార్థనలకు, మీరు నమ్ముతారో నమ్మరో, వారంలో జరిగే ప్రతి ప్రార్థనకు వెళ్ళేదాన్ని. మంగళవారం బైబిల్ స్టడీ, గురువారం బైబిల్ స్టడీ, శుక్రవారం విజ్ఞాపన ప్రార్థన, శనివారం యూత్ మీటింగ్, ఆదివారం మార్నింగ్ సర్వీస్, చర్చ్ సర్వీస్, తర్వాత ఈవినింగ్ మేము అందరం యూత్ వెళ్ళి సువార్త ప్రకటించే హాస్టల్స్కి వాటికి వీటికి వెళ్ళి మేము సువార్త ప్రకటించేవాళ్ళం. హల్లెలూయా. అందుకే నిజంగా దేవుడు ఆ విధంగా వెళ్తున్నాం. నేను మా ఇంట్లో ఫస్ట్ బాప్తిజం తీసుకోవాలని ఒక ఆలోచన వచ్చింది. మా అమ్మ వాళ్ళు తీసుకోలేదు, ఎవరు తీసుకోలేదు, నాకు ఆలోచన వచ్చింది. ఫస్ట్ మా అమ్మ వాళ్ళు తీసుకోలేమో అనుకున్నాను. కానీ ఎప్పుడైతే దేవుడు మాట్లాడాడో మొట్టమొదటిగా నేను బాప్తిజం తీసుకున్నాను. ప్రేద తీసుకున్న తర్వాత నేను ఇంకా అప్పటి నుంచి ప్రార్థన, దేవా మా ఇంట్లో అందరూ బాప్తిజం తీసుకోవాలి, అందరూ బాప్తిసం తీసుకోవాలి. అయితే ఆ ప్రార్థన చేస్తున్నాను, నిజంగా నిజంగా చెప్తున్నాను, దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. ఒక సంవత్సరం లోపల అందరూ బాప్తిసం తీసుకున్నారు. మా అక్క, మా తమ్ముడు, మా అమ్మ అందరూ. ఇంకా వారు ఎంత ప్రార్థనా పరులైపోయారంటే వారు కూడా నాలాగానే అందరూ కూడా, వారు కూడా దేవుని సన్నిధికి అన్ని విషయాల్లో మా తమ్ముడు, మా అందరూ, మా అక్క వాళ్ళు అందరూ కూడా దేవుని సన్నిధిలో వారంలో జరిగే అన్ని కార్యక్రమాల్లో వారు పాల్గొనేవారు. దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడు, దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. ఇరువురికి గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. నిజంగా దేవుడు ఎంతగానో మా కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా, మన కుటుంబం గురించి మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ కుటుంబాన్ని రక్షించుకోవాలి. ఎవరో వచ్చి నిన్ను చేయరు, చెప్తారు అంతవరకు, ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారు. నీ కుటుంబాన్ని రక్షించే బాధ్యత నీ మీదే ఉంది. స్త్రీలుగా మన మీదే ఉంది. మన కుటుంబాన్ని రక్షించుకునే బాధ్యత, కుటుంబాన్ని కట్టుకునే బాధ్యత మన మీదనే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే నీ కుటుంబం మారుతుంది ప్రియదేని బిడ్డ. అంటే ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతున్నాడు. రెండోదిగా ఈ స్త్రీలు, కొత్త నిబంధన స్త్రీలు సిలువ చెంతనే ఉండిన వారు. ఈరోజు మనం కూడా అట్లే ఉండాలి. సిలువ అంటే సిలువ దగ్గర ఉండడం కాదు, ఆ శ్రమలను చూసి పారిపోవద్దు. ఆ శ్రమలను, చులకనైన శ్రమల గురించి మనం ఏం పారిపోవడానికి వీలు లేదు. శ్రమల రండి అని పౌలు అన్నట్టు మనం ఏం చేయాలి? పిలవాలి శ్రమల్ని. ఎప్పుడైతే మనం పిలుస్తామో శ్రమలు మనం చూసి పారిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలు మనకు మన దగ్గర ఉండవు. అన్నీ కూడా ఆశీర్వాదాలు, అన్ని బ్లెస్సింగ్సే దేవుడు ప్రభు నింపుతాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మూడోదిగా మనం చూసినట్లయితే చూడండి, యోహాను సువార్త 21 చూడండి. యోహాను సువార్త 21, John chapter 20 verse 1.
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి
మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి
సమాధి మీద ఉండిన రాయి
తీయబడి ఉండుట చూచెను.
తీయబడి ఉండుట చూచెను గనుక ఆమె పరిగెత్తుకొని
గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకు
సీమోను పేతురునొద్దకు యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని యొద్దకు వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి,
యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని
ఆయన ఎక్కడ ఉంచితిరో ఎరుగమని చెప్పెను.
చెప్పెను.
హల్లెలూయా. ఆదివారం ఇంకను చీకటిగా ఉన్నప్పుడే మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడినటువంటి చూచెను. ఇవంతా మీకు బాగా తెలుసు. మూడోదిగా మనం చూసినట్లయితే ఈ కొత్త నిబంధన స్త్రీలు ఎట్లా ఉన్నారంటే స్త్రీలు పునరుత్థానాన్ని ప్రకటించే స్త్రీలుగా ఉన్నారు. గట్టిగా చెప్పాలి కొడదామా? ఈ మూడోదిగా ఏంటంటే, మూడోదిగా పునరుత్థానాన్ని, క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని ప్రకటించే స్త్రీలుగా ఉన్నారు.
హల్లెలూయా. ఈరోజు ప్రకటిస్తున్నావా? మీకు ఇంటికి వెళ్ళి చదవండి, కింద వచ్చిన చూస్తే ఆమె బాగా బాధపడుతుంది, నా యేసుని ఎవరు ఎత్తుకొని పోయారు. హల్లెలూయా. అందరు వెతుకుతుంది, పరిగెట్టుకుంటూ, ఇక్కడ మనం ఇందాక మనం చదువుకున్నాం, ఆమె రెండవ వచనం, గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు వద్దకు, యేసు ప్రేమించిన మరొక శిష్యుని వద్దకు వచ్చి ప్రభువును సమాధి నుండి ఎత్తుకొని పోయారు, ఆయన ఎక్కడ ఉంచురో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలు చేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరు కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడుండ చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. హల్లెలూయా. ఎంతో బాధ ఆమెకు, ఎంతో వేదన, ఎందుకంటే నా యేసుని ఎవరు ఎత్తుకుని పోయారు. పరిగెట్టుకుంటూ పోయి శిష్యులు చెప్పి, పేతురు సీమోను శిష్యులకు చెప్తుంది, అయ్యా యేసుని ఎవరు ఎత్తుకుని పోయారు. హల్లెలూయా. తన తర్వాత మనం చూస్తే ఆమె అంటుంది, ఏం చేస్తుంది? నా యేసయ్య పునరుత్థానుడయ్యాడు. మొట్టమొదటిగా చూసింది యేసు ప్రభువారు పునరుత్థానుడైన తర్వాత మొట్టమొదటి చూసిన స్త్రీ ఎవరు? ఆమె స్త్రీనే. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, మూడోది ఏంటంటే ఈ కొత్త నిబంధన స్త్రీలు మూడోదిగా క్రీస్తును ప్రకటించిన స్త్రీలు, ప్రకటించే స్త్రీలుగా ఉన్నారు. ఎంత అర్థమే. మొట్టమొదటిగా యేసయ్య పునరుత్థానమైనప్పుడు చూసింది ఎవరు? స్త్రీనే. జాగ్రత్త స్త్రీలారా, ఈరోజు ఏ విధంగానో జీవిస్తున్నావు, ప్రకటిస్తున్నావా? ఇక్కడ ఆ స్త్రీ మొట్టమొదటిగా స్త్రీ యేసు ప్రభుని పునరుత్థానుడైన తర్వాత మొట్టమొదటి చూసింది స్త్రీనే, ప్రకటించింది కూడా స్త్రీనే, సువార్తను ప్రకటించింది కూడా స్త్రీనే. ఈరోజు మనం స్త్రీలుగా ఏం చేస్తున్నాం? ఇండ్లలో కూర్చొని గిన్నెలు ఊడ్చుకొని తుడుచుకొని వంట చేసి పిల్లల్ని బాగా చక్కగా చూసుకుంటూ సంతోషంగా ఉన్నామా? క్రీస్తును ప్రకటిస్తున్నామా? ఎంత భాగ్యాన్ని దేవుడు ఇచ్చే మొట్టమొదటిగా స్త్రీలకు దేవుడు. అందుకే చాలా సంఘాలు ఏం చెప్తుంటే స్త్రీలు మౌనంగా ఉండాలి. హల్లెలూయా. మొదట చూసింది ఎవరండి? స్త్రీలే. మొదట ప్రకటించింది ఎవరండి? స్త్రీ. లాంటి స్త్రీలు ఏం కావాలంట? మౌనంగా ఉండాలంట. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఈ స్త్రీలు కొత్త నిబంధన స్త్రీలు ఎట్లున్నారో తెలుసా? క్రీస్తును ప్రకటించే స్త్రీలుగా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు నీవు నేను ఈ మాట వింటున్న మనము కూడా క్రీస్తును ప్రకటించే స్త్రీలుగా ఉండాలి. మనలో ఏమి తక్కువలు అన్నీ కూడా దేవుడు ఇచ్చాడు. జ్ఞానాన్ని ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు, బలాన్ని ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, అన్నీ కూడా దేవుడు ఇచ్చాడు. మనము ప్రకటించకుండా ఉండడానికి కాదు, ప్రకటించాలని ప్రభు అన్నీ కూడా అనుగ్రహించాడు. మనము కదా భార్యాభర్తలు ఎవరంట ఏక శరీరం అనేది కదా, ఏక శరీరం, ఇద్దరిని సమానంగా చేశాడు ప్రియదండి. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? స్త్రీలకు ప్రకటించాలి, సువార్తను ప్రకటించేవారుగా ఉండాలి. మీకు తెలుసు, కీర్తనలు మనం చూస్తే దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముల వంటి వారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ప్రభు ఎప్పుడు ఉన్న బలహీనురాలు స్త్రీలకు ఒక వర్డ్ బాగా తెలుసు ఏంటంటే స్త్రీలు బలహీనమైన ఘటాలు, స్త్రీలు బలహీనమైన పాత్రలు. ఒక మాట తెలుసు కానీ ఆ బలహీనమైన స్త్రీలే ఆ బలహీనమైన ఘట్టాలు ఎంత గొప్ప కార్యాలు చేసేవారిగా దేవుడు చేశాడో అది మనం తెలుసుకోలేకపోతున్నాం ప్రియదేని బిడ్డ. ఈరోజు ఈ మాటను తెలుసుకుంటున్న ప్రియదేని బిడ్డ, వింటున్న ప్రియ సంగమా, దేవుని బిడ్డ, స్త్రీలు మన స్త్రీలుగా మనం ఏం చేయాలి? ప్రకటించేవారిగా ఉండాలి. మనం ప్రకటిస్తూ ఉంటాం. స్త్రీలు ఏం ప్రకటిస్తున్నాం తెలుసా? వారి మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, చాడీలు చెప్తూ ఉంటాం. భయంకరమైన మనసు ఏంటంటే చాడీలు చెప్పడం. ఇక్కడ మనతో ఒక మాట్లాడతారు, పక్కన మన గురించి మాటలు, అక్కడ మాట్లాడతారు, అక్కడ నుంచి వాళ్ళ గురించి మనతో మాటలు. చాలా భయంకరమైన చెడ్డ అలవాటు ఏంటంటే ఇది. ఇది మనం తీసుకువేసుకోవాలి. వాళ్ళ గురించి పక్కింటి మన సంఘంలో వారి గురించి వాళ్ళ గురించి చెప్పుకోవడం, ఫోన్లు చేసి మాట్లాడు. ఈ మధ్యలో చూసి చూసి కొంతమంది చెప్తున్నారు ఫోన్లు చేసి మన గురించి మాట్లాడుతున్నారని. మన సంఘంలోనే వారు ఫోన్లు చేసి ఏం జరుగుతుంది అట్లా వీరు ఇట్లా వారు అట్లా అని మాట్లాడుకొని భయంకరమైన చెడ్డ మనసు అది. ముఖ్యంగా సేవకుల గురించి మాట్లాడుతున్నారు, అది ఇంకా భయంకరమైన విషయం. కొంతమంది ఆగిపోయినారు, కొంత సంఘాన్ని రాకుండా వాళ్ళు ఏం చేస్తారు ఈరోజు ఫోన్లు చేసి మన సంఘం వాళ్ళతో మాట్లాడుతుంది, వారు ఎట్లంటే అట్లంట కదా, పాస్టర్ ఇట్లంట కదా, పాస్టర్ ఇట్లంట కదా, వాళ్ళు ఇట్లంట కదా, ఎందుకమ్మా మీకు? హల్లెలూయా. భయంకరమైన మనస్సు, అది పోవాలి మనకు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఈ స్త్రీలు ఎలా కొత్త నిబంధన స్త్రీలు ఎట్లున్నారో తెలుసా? నిజంగా ఈ మాటలు చదువుతుంటే ధ్యానిస్తుంటే నాకు నిజంగా అసలు మనం ఏమీ చేయట్లేదు ప్రియమైన దేవుని కొరకు ఏం ప్రయాస పడట్లేదు, మనం దేవుని కొరకు మనం ఏం కూడా చేయడం లేదు. ఇక్కడ ఎంత భయంకరమైన విషయం అంటే నిజంగా వారు ఏం చేస్తున్నారు? యేసయ్యని వారు పోషిస్తున్నారు. వారి ఆస్తిలో దేవునికి ఏం చేస్తున్నారు? ఉపచారం చేస్తున్నారు. నువ్వు ఆ మనసు ఉందా? నీలో ఇచ్చే మనసు ఉందా? ఇచ్చిన వారిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను ఇయ్యని వారిని గురించి చెప్తున్నాను. ఉపచారం, తమ ఆస్తిలో ఉపచారం చేసి స్త్రీలుగా ఉన్నారు కొత్త నిబంధన స్త్రీలు. హల్లెలూయా. రెండోది ఏంటంట, సిలువ చెంత ఉండిన స్త్రీలు. సిలువ దగ్గరనే, అమ్మో ఇక్కడ రాత్రి వేళ ఉంటే, రాత్రంతా ఉంటే ఎవరైనా వచ్చి మమ్మల్ని చంపేస్తారేమో అనుకోలేదు వారు. ఆ యేసే సిలువ దగ్గరనే అక్కడే ఉన్నారు ప్రియదేని బిడ్డ. ఏడుస్తున్నారు, బోర్న గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు ప్రియదేని బిడ్డ. మూడోదిగా స్త్రీలు అంట వీళ్ళు ఏం చేస్తున్నారు? పునరుత్థానమును గురించి వాళ్ళు క్రీస్తు యొక్క పునరుత్థానమును ప్రకటించారు. ఈ స్త్రీ మగ్దలేని మరియ క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని ఏం చేసిందంట? ప్రకటించింది. మత్తయి సువార్త చూద్దాం, ఒక మాట చూడండి. మత్తయి సువార్త 28:8 మాట.
మత్తయి సువార్త 28:8.
వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప
వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను.
పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను.
చాలా ఇక్కడ ఎంత అద్భుతమైన విషయమో. ఇక్కడ చూడండి, 7వ వచనం చదువుదాం. 7వ వచనం చదువుదాం.
త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి.
త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి.
ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు,
ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు.
అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తిని అనెను.
ఇదిగో మీతో చెప్పి తిన నేను.
వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా.
వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానపు తెలుప పరిగెత్తుచుండగా, పరిగెట్టుకుంటూ వెళ్ళారు వర్తమానం. యేసుప్రభు వారు లేచారు, యేసుప్రభు వారు మీరు ఇక్కడ చూస్తారు, ఇక్కడ లేరు, ఆయన అక్కడ వెళ్తారు, అక్కడ మీరు చూసి యేసయ్యని చూడొచ్చు అని చెప్తున్నారు. ఎంత అద్భుతమైన విషయం ప్రకటిస్తున్నారు. పునరుత్థానుడైన యేసయ్యని ఏం చేస్తున్న వాళ్ళు ప్రకటిస్తున్నారు. హల్లెలూయా. ఈరోజు ప్రియమైన పునరుత్థానుడైన ఈ క్రీస్తును మనం ఏం చేయాలి? ప్రకటించాలి. ఆ రోజు కొత్త నిబంధనలు స్త్రీలు ఏ విధంగా ప్రకటించారో ఈరోజు మనం కూడా ఈ దినాల్లో మనము ఏం చేయాలి? ప్రకటించి అనేకులు సువార్త ప్రకటించే బిడ్డలుగా, స్త్రీలుగా మనం ఉండాలి. పక్కన వారి గురించి ప్రకటించడం కాదు, యేసయ్య గురించి ప్రకటిద్దాం. యేసయ్య చేసిన మేలును ప్రకటిద్దాం. నీ జీవితంలో మన జీవితంలో చేసిన మేలు ఇతరులకు ప్రకటిద్దాం. నీ ఫ్రెండ్స్కి తెలియజేద్దాం. అన్యుల దగ్గరికి వెళ్ళి నీ ఫ్రెండ్స్ అన్యులు ఉంటారు, వారికి చెప్దాం, నా జీవితంలో యేసయ్య ఈ విధంగా చేశాడు కార్యాన్ని, నాకున్న రోగాన్ని బాగు చేశాడు, నాకున్న పరిస్థితిని మార్చివేశాడు, నాకు మంచి స్థితినిచ్చి భవిష్యత్తునిచ్చి, ఇలాంటి మాటలు ప్రకటిద్దాం. ఆమె అది తెచ్చుకుంది, ఈమె ఇది తెచ్చుకుంది, ఇలాంటి ప్రకటిస్తున్నామా? మన మనసు మారాలి ప్రియదేని బిడ్డ. ఆమె ఇట్లా మాట్లాడింది, ఈమె ఇట్లా అనింది, మందిరంలో ఈ విధంగా ఉంది, ఈ డ్రెస్, ఇలాంటి మాటలు ఎందుకు మనకు? ఇది చాలా భయంకరమైన మనసు ప్రియద, తీసివేసుకోవాలి. నవ్వడానికి ఈజీగా ఉంటుంది, మన నవ్వడానికి బాగుంటుంది, కానీ నిజంగా యేసుప్రభు అది అంటే ఎంతో భయంకర ఇష్టం లేదు ఆయనకు. ఆ లక్షణం, ఆ గుణం ఆయనకి ఇష్టం లేదు ప్రియదేని బిడ్డ. నువ్వు ఎట్లా ఉండాలి యేసయ్య దగ్గర, ఎట్లా మందిరంలో ఎట్లా ఉంటావో ఇంట్లో కూడా అట్లనే ఉండు. మందిరంలో ఎట్లా ఉంటావో నీ సాక్ష్యం ఏ విధంగా ఉందో నీ ఇంటి దగ్గర కూడా అదే సాక్ష్యాన్ని కలిగి ఉండాలి.
మందిరంలో ఎంత పరిశుద్ధురాలు అని ఇంటి దగ్గర గొడవలు పడుకుంటూ కొట్లాటలు పడుకుంటూ మన జీవితము భయంకరంగా ఉంటుంది. దేవుడు ఇష్టపడడు, అది దేనికి పనికిరావు ప్రియదేని బిడ్డ. ఈ నూతన నిబంధన స్త్రీలు ఎట్లున్నారో తెలుసా? ఇచ్చే విషయంలో చక్కగా ఉన్నారు. ఆస్తిలో ఉపచారం, వారి ఆస్తినిచ్చి ఉపచారం చేశారు. హల్లెలూయా. సిలువ చెంతనే ఉన్నారు, యేసే దగ్గరనే ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు. మూడోది క్రీస్తును, పునరుత్థానుడైన క్రీస్తును వారు ప్రకటించారు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమ, ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. ఇంకా నీకు ఆ మనసు లేకపోతే, ఇంకా ఇతరుల మీద చాడీలు చెప్పుకోవడం, వారి మీద వారి, ముఖ్యంగా సేవకుల మీద చాడీలు చెప్పు, చాలా భయంకరమైన విషయం. హల్లెలూయా. చాలా విచారకరమైన విషయం, బాధాకరమైనది. అవన్నీ కూడా మనం తీసివేసుకోవాలి. మనలో ఉన్న అవన్నీ కూడా దేవునికి అయిష్టమైనవన్నీ కూడా వేళ్ళతో సహా ప్రకించి వేయాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రార్థన చేసుకోవాలి మనం అందరం. హల్లెలూయా. నాలో ఇంకా మీకు అయిష్టమైన కార్యం తీసివేయండి అయ్యా, ఇష్టమైన వ్యక్తిగా నన్ను మార్చండి. ఈ చివరి దినాలు ఎండ్ డేస్లో తండ్రి మీ కొరకు నేను జీవించాలి. అందరి స్త్రీలాగా నేను ఉండొద్దు అయ్యా. ఎప్పుడు ఒక అందరిలాగా అన్యుల్లాగా మనం ఉండొద్దు. మనం ఒక సపరేట్గా మనం ఉండాలి. హల్లెలూయా. అందరి స్త్రీలాగా మనం ఉండదు ఎప్పుడు కూడా. ఒక డిఫరెంట్గా మనం ఎప్పుడు ఉండాలి. దేవుడు నచ్చే విధంగా, దేవుడు ఇష్టపడే విధంగా నీ జీవితం ఉండాలి. ఆ విధంగా నీ జీవితం మారాలి తప్ప అన్యులాగా మనం ఇక్కడ ఆదివారం మాత్రం బాగా ఉండి ఇంటి దగ్గర అన్యులాగే ఎవరైనా చూస్తే అసలు క్రైస్తవులు అనుకోలేము, అట్లుంటారు కొంతమంది. అది కాదు, అది వేషధారణ అవుతుంది ప్రియదేవుని బిడ్డ. కాబట్టి జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. ఈ పాత కొత్త నిబంధన స్త్రీలు వారు ఎట్లున్నారు తెలుసా? వారు క్రీస్తుకు ఏం చేస్తారు? ఉపచారం చేశారు, దేవునికి పరిచర్య చేస్తారు. కొత్త నిబంధన ఇంకా చాలామంది, నేను చాలాసార్లు చెప్పాను, ఫీబే అనే ఆమె ఉంది, ఇంకా చాలామంది ఉన్నారు స్త్రీలు. వీరందరూ దేవునికి సహాయకరంగా, సేవకులు సహాయకరంగా వారు ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. అకుల, ప్రిస్కిల్ల వీళ్ళందరూ దేవుని బిడ్డలకు ఎట్లున్నారు? సహాయకరంగా ఉన్నారు. హల్లెలూయా. వారి గురించి పౌలు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. వారి గురించి ఏం చేస్తున్నాడు? వీరు ఇంత సహాయకరంగా ఉన్నారు అని వారి గురించి ప్రార్థన, వారికి సహాయకరంగా ఉండండి, వారి గురించి ప్రార్థన చేయండి అని పౌలు లెటర్లో రాస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. కాబట్టి ప్రియ సోదరి, మనం అదే ఇందాక మనం విన్నాం, నిజంగా ఆయన పునరుత్థానం ప్రకటించే స్త్రీలుగా మనం ఉండాలి. వాళ్ళ ఇంట్లో జరిగేటివి, వీరింట్లో జరిగేటివి అవన్నీ చెప్పడానికి కాదు. మనం నీ జీవితంలో ప్రభు ఏం చేస్తాడో అది చెప్పు ఇతరుల దగ్గరకు వెళ్ళి. హల్లెలూయా. నేను కాలేజ్ హాస్టల్లో చదువుతున్నప్పుడు, బెంగళూరులో చదువుతున్నప్పుడు హాస్టల్ మొత్తం అందరూ ఉంటారు, అందరూ అన్యులే. నా హాస్టల్లో నేను ఒక్కటే ఉండేవాడిని.
ప్రతి ఆదివారం వెళ్తుంటే వాళ్ళకి ఆశ్చర్యం. నేను ఎవరిని పట్టించుకో, ఒకటే వెళ్ళేదాన్ని బస్సులు, 2 బస్సులు మారి నేను చర్చికి వెళ్ళేదాన్ని. నేను ఒకసారి పిలిచాను, రండి నాతో, నా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్, మా క్లాస్మేట్ పిలిస్తే నేను ఎక్కడొస్తాలే రానులే అని చెప్పింది. సరే నేను ఒక వారం పిలిచాను, 2 వారాలు పిలిచాను. నేను ఎవరి గురించి ఆలోచించాలి. నేను యథావిధంగా పొద్దున్న లేచి మా ఆదివారం సండేనే ఉదయం 7కే లేచి టిఫిన్లే ఏం లేదు వెళ్ళిపోయేదాన్ని. 2 బస్సులు మారాలి, ఒక ప్లేస్లో దిగాలి, మళ్ళీ అక్కడ నుంచి ఇంకో ప్లేస్ వెళ్ళాలి, అక్కడ దిగి ఇంకా కొంచెం నడవాలి. 2 బస్సులు మారి పోతే కొన్నిసార్లు వారు క్యూలో ఉండేవాళ్ళు చర్చ్లో. ఆ క్యూ నేను లాస్ట్ ఉండి, ఒకవేళ లాస్ట్ ఉన్నామనుకోండి, ఆ మొత్తం ఆ కొంచెం చిన్న హాల్ అది, ఆ పెద్ద ఇంత పెద్ద హాలే, కానీ చాలామంది వస్తారు. ఆ చర్చ్ సర్వీస్కి అందరు క్యూలో వెళ్ళేవారు అన్నమాట. థియేటర్కి ఎట్లా సినిమా క్యూలో వెళ్తారో అట్లా చర్చ్ క్యూలో వెళ్ళేవారు. మేము వెళ్ళేసరికి కొన్నిసార్లు మొత్తం ఆ షటర్ వేసేస్తారు, ఎందుకంటే అంతా ఫుల్ అయి ఉంటుంది, హాల్ అంతా ఫుల్ అయి ఉంటుంది. కాబట్టి ఇంకా మేము వెళ్ళలేము, ఇంకా మిగతా వారు అందరూ అక్కడే ఉంటాం, ఎందుకంటే నెక్స్ట్ సర్వీస్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ పోవచ్చు అని. అట్లా క్యూలో ఉండి వెళ్ళేవాళ్ళం ప్రియదని బిడ్డ. ఎందుకంటే ఆశ, దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని ఘనపరచాలి, ఆరాధించాలి, దేని మహిమపరచాలని ఆశ ఉంది. మా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ చెప్పేదాన్ని, రా వెళ్దాం రా, దేవుడు సాయం చేస్తాడు నీ జీవితంలో ఉన్న. ఆమెకు చాలా హెల్త్ ప్రాబ్లం ఉండేది. నేను ప్రతిసారి చెప్తుంటే ఏం కాదులే అని చెప్పి అనేది. కానీ ఒకసారి సరే వెళ్దాం రా అని అనేది. ఆమె అనింది. సరే అని ఇద్దరం పోయి ఆ రోజు ప్రార్థన చేసి చర్చికి వెళ్ళి ప్రార్థన చేసి అంతా చేసుకుని వచ్చిన ఒక 2 రోజులకి ఆమెకున్న బలహీనత, హెల్త్ ప్రాబ్లం అంతా వెళ్ళిపోయింది. ప్రియదేవుని బిడ్డ వెళ్ళిపోయింది. నేను ప్రతిసారి చెప్పేదాన్ని, నువ్వు మందిరానికి రా, చర్చికి రా, దేవుడు కార్యం చేసి నా జీవితంలో చేశాడు, ఆయన రక్షించాడు, నన్ను ఈ స్థితి నుండి గొప్ప స్థితికి దేవుడు మార్చాడు అని నా సాక్ష్యాలను చెప్తే ఆ మందిరానికి వచ్చింది, ఆమె దీవెనలు పొందుకుంది. ఈరోజు నీవు కూడా అలా సాక్ష్యాలు చెప్పే వ్యక్తిగా ఉండాలి. పక్కింటికి వెళ్ళి ఆమె ఏం చేసింది, ఏం వండుకుందో, ఏం చేసిందో ఇది చెప్పుకోవడం కాదు. మనం మన జీవితంలో దేవుడు చేసిన అవి చెప్పాలి ప్రియదేవుని. నువ్వు చెప్పినప్పుడు వారు ఏమవుతారు, వారు కూడా వస్తారు మందిరానికి, వారు కూడా యేసుని నమ్ముకుంటారు, వారు తమ యేసుని తమ సొంత రక్షణగా అంగీకరిస్తారు. అలా వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఇక్కడ ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు, కొత్త నిబంధన స్త్రీలాగా మనం కూడా ఉండాలి. మన ఆస్తిలో యేసుకి ఏం చేయాలి? ఉపచారం చేయాలి, సిలువ చెంత ఉండాలి, శ్రమలకు భయపడద్దు. హల్లెలూయా. మూడోదిగా క్రీస్తుని, పునరుత్థానుడైన క్రీస్తుని మనం ఏం చేయాలంట? ప్రకటించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం. ప్రియదేవుని బిడ్డ, ఇంతవరకు ప్రభు మాట్లాడిన మాటలను బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం దయచేసి. పాత నిబంధన స్త్రీలు, కొత్త నిబంధన స్త్రీలు కూడా చాలామంది ప్రభుకు ఉపచారం చేశారు. తమ ఆస్తిలో దైవ సేవకులకి యేసయ్యకి ఉపచారం చేశారు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నీవు నేను ఏ విధంగా ఉన్నాం? మనం దేవునికి ఏమైనా ఇస్తున్నామా? ప్రభు ఈరోజు అడుగుతూ దేవునికి ఏమైనా పరిచర్య చేస్తున్నామా? దేవునికి ఆతిథ్యం ఇస్తున్నామా? దైవ సేవకులకు ఆతిథ్యం ఇస్తున్నామా? ప్రభు అడుగుతున్నాడు, ప్రభు మాట్లాడుతున్న ప్రియదేవుని బిడ్డ, కొత్త నిబంధన స్త్రీలు వారి ఆస్తిలో ప్రభుకు వారి సేవకులకు ఉపచారం చేశారని వాక్యం విన్నాం. రెండోది, ఈ స్త్రీలు సిలువ చెంతనే నిలబడి ఉన్నారు, నిలిచి ఉన్నారు. ఆయన విడిచిపోలేదు ప్రియదేవుని బిడ్డ, ఆయన వదిలిపెట్టి పోలేదు. శ్రమలను చూసి భయపడి పారిపోలేదు వారు. ఏమైనా కానీ యేసయ్యని మాత్రం విడిచిపెట్టము, మేము ఏమైనా పర్లేదు, మేము యేసయ్యని మాత్రం వదిలిపెట్టము అని వారు నిజంగా వారు అక్కడనే ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. మూడోదిగా నిజం క్రీస్తును, పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటించే స్త్రీలుగా దేవుడు వారికి చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. ప్రియ సోదరి, ఈరోజు నీకు నాకు అలాంటి అవకాశమే ప్రభు ఇచ్చాడు. ఆ అవకాశాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు ఇతరుల దగ్గరకు వెళ్ళి? దేవుడు చేసిన మేలును ఉపకారాలు తలపోసుకుంటూ ఆయన గురించి, దేవుడు చేసిన మేలుల గురించి చెప్తున్నావా ఇతరుల దగ్గరకు వెళ్ళినప్పుడు? ఇలా ఒక సంబంధమైన మాటలు ముచ్చట్లతో జీవిస్తున్నావా? ప్రభు మాట్లాడుతున్న ప్రియదేవుని బిడ్డ, అందరూ కళ్ళు మూసుకుందాం, రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదాం, పరీక్షించుకుందాం. అయ్యా, నాలో ఉన్న బలహీనత తీసివేయండి అయ్యా, నాలో ఉన్న బలహీనత తీసివేయండి అయ్యా. నిజంగా ప్రభు ఎలాంటి వాడో తెలుసు. ఎవరు చేయి విడిచిపెట్టినా మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, ఎన్నడూ చేయి విడిచిపెట్టడు ప్రియదేవుని బిడ్డ. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. మన తల్లి తండ్రి అన్ని కూడా ఆయనే. కొన్నిసార్లు తల్లిదండ్రులు చేయి విడిచిపెడుతుంటారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు, రక్త సంబంధులు, స్నేహితులు అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ మన యేసు ఎన్నడూ చేయి విడిచిపెట్టే దేవుడు కాదు ప్రియదేవుని బిడ్డ. వేదన శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు మనుషులుగా మనకు విడిచిపెట్టి వెళ్ళిపోతుంటారు, కానీ యేసే విడిచిపెట్టి వెళ్ళాడు ప్రియదేవుని బిడ్డ. నిజంగా మన దేవుడు గొప్ప దేవుడు, మన చెయ్యి ఎప్పుడు పట్టుకునే దేవుడు ప్రియదేవుని బిడ్డ. Thank you Jesus. అందరు ప్రార్థన చేసుకుందాం. అయ్యా, నాలో ఉన్న బలహీనతలన్నీ తీసివేయండి అయ్యా, నాలో ఉన్న ఆ భయంకరమైన మనసు తీసివేయండి అయ్యా, ఈ కొత్త నిబంధన స్త్రీలాగా నన్ను కూడా మార్చండి అయ్యా. తండ్రి మార్చండి నాయనా, నీ బిడ్డగా నన్ను మార్చండి నాయన, సువార్త ప్రకటించే బిడ్డగా నన్ను మార్చండి నాయనా. నిబంధన స్త్రీలు ఏ విధంగా ఉన్నారో మాతో క్లుప్తంగా మీరు మాట్లాడారయ్యా. మేము కూడా ఆ విధంగా తండ్రి మా ఆస్తిలో ఉపచారం చేసే బిడ్డగా మిమ్మల్ని విచారం చేసే బిడ్డగా మమ్మల్ని తయారు చేయండి అయ్యా. సిలువ చెంతన ఎన్ని శ్రమలు బాధలు వచ్చినా మమ్మల్ని విడిచిపెట్టకుండా మీ శిలువ చెంతనే ఉండేటట్లు మా సాయం దయచేయండి. పరిస్థితులు అనుకూలపరిచినప్పుడు తండ్రి, అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని తండ్రి మీ చేయి విడవకుండా మీరు ఎల్లప్పుడూ మీ చేయి పెట్టుకునే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి అయ్యా. మిమ్మల్ని విడిచిపెట్టకుండా మీ మీద ఆధారపడే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి నాయన. తండ్రి, పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి. ఆ పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటించే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయండి అయ్యా. అయ్యా మీకు వందనాలు. విన్న మాటలు మా జీవితం నిరంతరంగా ఫలింపచేయండి. సాతానుడు ఆ మాటలు దొంగలించకుండా వాని పన్నాగాలన్నిటినీ నజరేయుడైన యేసు నామములో శపిస్తున్నామయ్యా. మీ కృప చూపించండి. ఈ కార్యం జరిగించవచ్చిన ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు. లైవ్ లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించి బిడ్డలకు కావాల్సిన ప్రతిఫలాన్ని బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు. ఎంతో ఆసక్తి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు. మూడంతలుగా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితులంతా యేసు నామములో శపిస్తున్నామయ్యా. తన అనుకూలమైన రీతిగా అనుకూలంగా మీరు జరిగించుకోండి అయ్యా. మీ కృప చూపించండి, మీ కార్యం జరిగించమని, వెళ్తుంటే వెళ్తూ మీ సన్నిధించండి, మీ కాపుదల అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.